వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన భార్యతో కలిసి దీపావళి చేసుకోవడాన్ని కూడా హిందువుల ఓట్ల కోసం జగన్ డ్రామా ఆడుతున్నాడు అంటూ చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎగతాళి చేస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు. దానికి జనం ఇచ్చే సమాధానం ఏంటి? అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు? ఆయన మామూలుగా పండగ చేసుకున్నారు, ఓట్ల కోసం డ్రామా ఆడుతున్నారు. ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా లండన్ నుంచి వచ్చిన సంగతి తెలిసిందే. వచ్చిన వెంటనే దీపావళి ముగించుకుని ఆయన వెంటనే తన పార్టీ మీటింగులు వరుస పెట్టి తాడేపల్లికి సంబంధించినటువంటి ఆఫీస్లో పార్టీ మీటింగులు ఆయన ఫుల్ స్ట్రాంగ్గా చేస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అలా లండన్ ఫ్లైట్ ఎక్కారో లేదో ఏపీలో రాజకీయం ఒకసారిగా హీట్ ఎక్కింది. కల్తీ మద్యం కేసులో కూటమి ప్రభుత్వాన్ని ఇరుకుని పెడతామని చూసిన వైసీపీ ఇప్పుడు అదే ఇష్యూతో ఆ పార్టీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. వైసీపీ కీలక నేత మాజీ మంత్రి జోగి రమేష్కి ఈ కేసు ఉచ్చులో బిగించేలాగా ఉందని అంటున్నారు. అంతేకాకుండా కల్తీ మద్యం వెనక వైసీపీ నేతలే ఉన్నారని కూటమి నేతలు ప్రచారం చేస్తున్నారు. దాంతో ఈ కేసు విషయంలో వైసీపీ ఎలా వ్యవహరిస్తుందో అన్న చర్చ ఉంది. జగన్ దీని మీద పార్టీ నేతలతో దిశానిర్దేశం చేయడానికి ఒక ఇమ్మీడియట్ మీటింగ్కి ఆయన కాల్ఫర్ చేసినట్టు తెలుస్తోంది. మరోపక్క రాయలసీమకి మూల కేంద్రంగా ఉన్న కర్నూలు నడిబొడ్డులో జరిగిన కూటమి సభ హిట్ అయిందని టీడీపీ చెప్పుకుంటుంది, ఫ్లాప్ అయిందని వైసీపీ చెప్పుకుంటుంది. 3 లక్షల మంది జనాలు వచ్చారని టీడీపీ చెప్తుంటే వాళ్ళందరినీ కూడా పోగేశారని వైసీపీ చెప్తుంది. ప్రధాని మోడీ, సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ వేదిక మీద నిలిచి కూటమి 16 నెలల పాలన గురించి, మధ్యకాలంలో జరిగిన అభివృద్ధి గురించి జనాలకి వివరించారని చెప్తున్నారు. అదే సమయంలో కూటమి ఎంత ఐక్యంగా ఉందో కూడా ఈ సభ సాటి చెప్పిందని, ఒక విధంగా ఇది వైసీపీకి సవాల్గా మారిందనే మాట కూడా వినిపిస్తోంది. కూటమి పటిష్టంగా ఉందని, స్ట్రాంగ్గా నిలబడుతుందని, రానున్న రోజుల్లో మరింత పటిష్టంగా బలోపేతమయ్యి 2024 ఎన్నికలు ఎదుర్కొంటుందని వాళ్ళు తమ సత్తాని, తమ ప్రయత్నాన్ని, తమ బలాన్ని చాటి చెప్పే ప్రయత్నం చేశారు. దీని మీద కూడా జగన్మోహన్ రెడ్డి తన మీటింగ్స్లో మాట్లాడే పరిస్థితి ఉంది. ఇక చూస్తే కనుక జగన్ లండన్ టూర్కి వెళ్లే ముందు పార్టీ కేడర్కి కోటి సంతకాల సేకరణ పేరుతో ఒక బిగ్ టాస్క్ ఇచ్చారు. మెడికల్ కాలేజీని పీపీపీ విధానంలో ప్రైవేట్ పరం చేస్తున్నారని దాన్ని వ్యతిరేకిస్తూ జనాల నుంచి పెద్ద ఎత్తున సంతకాల సేకరణ చేయాలన్నది ఈ ఆందోళన వెనుకున్న లక్ష్యం. మరి అది ఎంతవరకు వచ్చిందనేది కూడా చూడాల్సినటువంటి బాధ్యత జగన్కే ఉంటుంది. ఆయన వచ్చి మొత్తం ఇష్యూని సెట్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇంకొక పక్క జగన్మోహన్ రెడ్డి నివాసం ఉంటున్న బెంగళూరులో లోగిలంతా దీపావళి సంబరాలు జరిగాయి. ఆయన సిబ్బందితో పాటు ఇతరులు కూడా దీంట్లో పాలు పంచుకున్నారు. మొత్తం ఈ ఏరియా అంతా కూడా చిచ్చుబుడ్లు, టపాసులతో అమర్చి మరీ సందడి చేశాడు. జగన్మోహన్ రెడ్డి కూడా ఎంతో ఉత్సాహంగా ఇందులో పాల్గొన్నారు. గతంలో పెద్దగా ఈ తరహా వేడుకల మీద ఆసక్తి చూపించిన జగన్ సీఎం అయిన తర్వాత తన వైఖరి మార్చుకున్నారు. ఆయన హిందువుల పండుగలు అన్నింటిలో కూడా పాల్గొంటున్నారు. ఆ మధ్య తాడేపల్లి నివాసంలో వినాయక చవితి పండుగను కూడా చాలా ఘనంగా జరుపుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు బెంగళూరులో దీపావళి సంబరాలు చేస్తున్నారు. రాజకీయ నాయకులు చూస్తే మతాలు కుతాలు ఉండవని, అందరి వారుగానే ఉండాలని భావిస్తారు. అలా ఉండాలి కూడా. అయితే కొంతమంది మాత్రం డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. మరి ఈ విషయం గురించి నేను ఇందాక అడిగినట్టు ఏమనుకుంటున్నారు జనం అనేది కామెంట్ చేయండి.